ప్రేక్షకులందరికీ నా సోషలిస్ట్ పార్టీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రేక్షకులందరికీ నేను ములకల కనకయ్య న్యాయవాది, మంచిర్యాల కోర్టులో నా యొక్క వృత్తి. నేను సోషలిస్ట్ పార్టీ ఇండియా నుండి నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో నుండి నేను పోటీ చేస్తున్నాను. పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు ఓటర్ మహాశయులందరికీ ముఖ్యంగా ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే నేను నిలబడ్డాను, వాళ్ళు నాకు ఓటేసి గెలిపించాలి. నా సోషలిస్ట్ పార్టీ యొక్క, సోషలిస్ట్ పార్టీ ఇండియా 1934లో ఉన్నటువంటి పార్టీ ఇది. ఈ పార్టీ యొక్క విధానము ఏంటంటే డెమోక్రసీ, జస్టిస్, ఈక్వాలిటీ, అంటే ప్రజాస్వామ్యము, న్యాయము, సమన్వయము, అంటే న్యాయము, సమానత్వము అనే అంశాలపైన ఈ పార్టీ విధానము ఉంటుంది. మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి రచ్చ సుభద్ర రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చి, మా పార్టీ నుండి దళితులైనటువంటి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నాకు టికెట్ ఇచ్చినందుకు నాకు అభినందనలు తెలుపుతున్నాను మా పార్టీ తరపు నుంచి. మేము చెప్పేది ఒకటే, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ చెప్పేది ఒకటే, సోషలిస్ట్ పార్టీ ఎప్పుడు కూడా మీ అండ ఉంటుంది. నేను కూడా మీ అండ ఉంటాను. స్థానిక సమస్యలు నాకు చాలా బాగా తెలుసు. స్థానిక సమస్యలపైన నేను పోరాడాలి అంటే మీరు నాకు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ చెప్పేది ఏంటి అంటే, ఎవరు చెప్పినా ఏమి ప్రలోభాలకు మిమ్మల్ని గురి చేసినా మీరు ఏమి అలాంటి తప్పుడు పట్టకుండా, నాకు తెలుసు ప్రజలందరూ ఇప్పుడు ఏం తప్పు చేసే ప్రసక్తి లేదు. ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ ఏం చేస్తుందని చెప్పేసి వాళ్ళకు ఇప్పటికే చాలా అవగాహన జరిగింది. ఏ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు నడుస్తున్న సెంట్రల్ కానీ స్టేట్ పార్టీలు కానీ ఏం చేస్తున్నాయి అనే అంశాన్ని వాళ్ళు బాగా ప్రజలందరూ క్షుణ్ణంగా వాళ్ళు తెలుసుకుంటున్నారు. వాళ్ళు కూడా ప్రతిరోజు చర్చలు జరుగుతున్నాయి. మేము అక్కడక్కడ మేము చూస్తూ ఉంటే అర్థమవుతుంది. మా విధానం ఏంటంటే, నేను కోరేది మా పార్టీ తరపున నన్ను గెలిపించినట్లయితే నేను మీ అందరికీ సేవకుడిగా ఎప్పుడు 24 గంటలు మీలో ఉన్న వ్యక్తిని, స్థానికుడిని, న్యాయవాదిని, మీ యొక్క మన పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యని నేను కొట్లాడడానికి మీ వెనుక ఎప్పుడు కూడా ఉంటానని చెప్పేసి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరి యొక్క పనితీరు చూశారు, ప్రతి పార్టీకి మీరు వేసి చూశారు, ఇన్నేళ్ల నుంచి చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు నా పార్టీ నుండి, సోషలిస్ట్ పార్టీ నుండి ములకల కనకయ్య న్యాయవాదిని అయినటువంటి నాకు మీరు ఒక్కసారి గెలిపించి చూడండి, నా పని విధానం చూడండి. నన్ను చూసిన తర్వాత ఒకవేళ నేను కనుక మీలో ఉండకుండా, నేను మీకు ఎటువంటి పనులు చేయకుండా ఉంటే నాకు ఇంకోసారి ఓటేయొద్దని చెప్పేసి నా పార్టీ నుండి మీ అందరికీ, నియోజక ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు కానీ మీరు ఓటు చాలా విలువైనది.
5 సంవత్సరాల జీవితము ఎలా ఉండాలనుకుంటే మన ఓటే నిర్ణయిస్తుంది. మీ జీవితంలో ఓటుకు మనం అమ్ముడు పోకూడదు. ఎవరైనా ఏమి ఇచ్చినా మీరు తీసుకోండి, అదంతా ప్రజాధనమే, ప్రజా సొమ్మే. కానీ మీరు నిర్ణయం తీసుకోండి, ఒక వ్యక్తిని తీసుకోండి, స్థానిక ఉన్నటువంటి సమస్య పట్ల మాట్లాడేటువంటి వ్యక్తిని చూసుకోండి, అది గెలిపించి తీరండి. అందులో నేను ఉంటాను కాబట్టి నాకు మీరు గెలిపించి మీ ఆశీర్వాదం కావాలని చెప్పేసి మా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ నమస్కారాలు.